కులమతాలకు అతీతంగా ఉండి ఒక గొప్ప సంఘ సంస్కర్తగా, సమతామూర్తిగా కీర్తించబడిన జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, మరి ఈరోజు దేవుణ్ణి ఎక్కడ దర్శించాలి, ఎక్కడ దేవుడు ఉంటాడు అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. అటువంటి వాటికి జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాళికాంబ సప్తశతిలోని ఒక పద్యం ఇలా రచించారు. వెతికి వెతికి వేసారి వేసారి అచట నిచట నెంచి లేడంటుచు నెంచి తరచి చూచి తాను తనలోనే గనుగోను కాళికాంబ హంస కాళికాంబ. దేవుడు ఎక్కడ ఉన్నాడంటే ఎక్కడెక్కడో వెతికారంట, అక్కడ ఇక్కడ చూశారంట, చివరికి తాను తనలోనే కనుక్కోను. అంటే దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. నీ ఆత్మని నువ్వు దర్శించినప్పుడు బ్రహ్మని కూడా నువ్వు దర్శించవచ్చు. అందుకే ఆత్మని ముందుగా దర్శించాలి అంటూ స్వామివారు చెప్తున్నారు. మరి ఈరోజు చెప్పినటువంటి ఈ అంశము, ఈ పద్యము ప్రతి ఒక్కరికి అర్థమైందని తెలియజేసుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.